పండు మామిడికాయతో ఐస్ క్రీమ్ ఇంట్లోనే చాలా ఈజీగా చేసి అందరికీ పెట్టచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి ఇలా చేసి పెట్టండి. బయట ఐస్ క్రీమ్లు అడగకుండా ఇంట్లోనే చక్కగా తింటారు. ఈ ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి ఒక పెద్ద మామిడికాయ తీసుకున్నాను. మన ఇంట్లో మామిడికాయలు ఉంటే ఇలా చక్కగా పిల్లలకి ఐస్ క్రీమ్ చేసి పెట్టేయండి. ఇలా ఒక పెద్ద మామిడికాయ తీసుకుని చెక్కు తీసి ముక్కలు కోసుకుని మిక్సీ పట్టి పేస్ట్ చేసి ఉంచుకోవాలి. దీనికి పాలు, పంచదార పొడి, కస్టర్డ్ పౌడర్, జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఉంచుకోవాలి. మామిడికాయ మనం మిక్సీ పట్టి ఇలా పేస్ట్ చేసి ఉంచుకోవాలి. ముందుగా పొయ్యి మీద పాలు పెట్టి పాలు కాగినాక పంచదార పొడి కూడా వేసుకుని కస్టర్డ్ పౌడర్లో కొంచెం పాలు పోసి ఉండలేకుండా కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని ఇలా పాలల్లో వేసి తిప్పుకోవాలి. పాలల్లో వేసినాక గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మామిడికాయ గుజ్జు ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్, పాలు అవి చల్లారినాక కొంచెం ఈ మామిడికాయ గుజ్జులో వేసేసి మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పడితే ఇలా చిక్కగా తయారవుతుంది. మామిడి పండు తీపితనం చూసుకుని పంచదార వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా గిన్నెల్లో వేసుకుని పైనుంచి జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు చేసుకున్నవి దీని మీద వేసుకోవాలి. ఇలా మామిడికాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పైన ఇలా వేసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఒక స్పూన్ వేసిస్తే చక్కగా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క మామిడికాయ ఉన్న పాలు, పంచదార, కస్టర్డ్ పౌడర్ ఈ నాలుగున్న సరి సరిపోతాయి.
మీరు కూడా ఇలా ఐస్ క్రీమ్ చేసి అందరికీ పెట్టండి. ముందు చిన్నపిల్లలకి పెట్టండి, ఇష్టంగా తింటారు.